Hi comrades, this is N S S R advocate A P High Court and Trial Courts. మిత్రులరా, గౌరవ అత్యున్నత న్యాయస్థానం, భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు justice J K Maheshwari, justice Sanjay Karol తో కూడినటువంటి ధర్మాసనం ఒక అద్భుతమైన తీర్పునివ్వడం జరిగింది. మిత్రులరా, women absolute owner of stridhan, women absolute owner of stridhan, father cannot seek its recovery from in-laws without her authorization అని సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ తీర్పును వెలువరించడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన తీర్పుగా మనం పేర్కొనవచ్చు. మిత్రులారా, సహజంగా ప్రజెంట్ ఈ మ్యారిటల్ రిలేషన్స్ అన్నీ కూడా చాలా డెలికేట్గా ఉంటున్నాయి. So at the time of marriage at the time of marriage ఒక ఉమెన్కి స్త్రీధనంగా ఇచ్చినటువంటి ప్రాపర్టీ, that means వాళ్ళ ఫాదర్, ఆ ఉమెన్ యొక్క ఫాదర్ స్త్రీధనంగా ఇచ్చినటువంటి ఫాదర్ ఇచ్చినటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో ఆ ప్రాపర్టీని వారు కనుక డైవర్స్ తీసుకున్నట్లయితే కనుక, వైఫ్ అండ్ హస్బెండ్ డైవర్స్ తీసుకున్నట్లయితే కనుక, ఉమెన్ ఎవరైతే ఆ స్త్రీధన్ కలిగినటువంటి ఉమెన్ ఉంటారో వారి యొక్క ఆథరైజేషన్ లేకుండా ఆ ఉమెన్ యొక్క ఫాదర్ వారి యొక్క అత్తమామల నుండి, ఎవరైతే ఆ ఉమెన్ యొక్క అత్తమామల నుండి ఆయన రికవరీ చేయలేరు అన్నది ఈ యొక్క judgement సారాంశంగా మనం భావించవచ్చు. మిత్రులారా, ఏదైతే ఇప్పుడు సహజంగా ఈ కేసుకు వచ్చినట్లయితే కనుక ఆఫ్టర్ డైవర్స్ నేను నా యొక్క డాటర్కి నేను కొంత స్త్రీధనంగా ఒక ప్రాపర్టీ ఇచ్చాను కాబట్టి అది వారి యొక్క అత్తమామలు, నా డాటర్ యొక్క అత్తమామలు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి వారి నుంచి నేను రికవరీ చేయొచ్చు అని చెప్పేసి ఆ ప్రయత్నంలో భాగంగా ఎవరైతే స్త్రీధన్ కలిగినటువంటి absolute owner of the property, స్త్రీధన్ కలిగినటువంటి ఉమెన్ ఉన్నారో వారి యొక్క ఆథరైజేషన్ లేకుండానే ఆమె యొక్క ఫాదర్ కనుక ఆమె యొక్క అత్తమామల నుండి రికవరీ చేయడం అనేది కుదరదు. అంటే ఎవరైతే స్త్రీధన్ హోల్డర్ ఉంటారో, that means absolute owner of the property women ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీధన్ అనేది స్త్రీధన్ అనేది ఆవిడ యొక్క అబ్సల్యూట్ ప్రాపర్టీ కాబట్టి ఆవిడ యొక్క ఆథరైజేషన్ లేకుండా ఆమె యొక్క తండ్రి ఆమె యొక్క అత్తమామల నుండి ఆ యొక్క ప్రాపర్టీని రికవరీ చేయలేరు అన్నది ఈ యొక్క judgement యొక్క సారాంశంగా మనం చెప్పొచ్చు. This is very landmark judge judgement అని చెప్పి చెప్పొచ్చు. చాలా మంచి judgement గా దీన్ని మనం భావించవచ్చు. మిత్రులారా, గౌరవ అత్యున్నత న్యాయస్థానం, భారత అత్యున్నత న్యాయస్థానం వారి తీర్పును వెలువరించడం జరిగింది. This is N S S R. If you have any problem, please contact nine double eight double five nine zero nine five nine.